ఏపీలో తుఫాన్ దాటిందంటే సరే, బాబుగారి చాతుర్యం వల్లే పెద్ద నష్టం జరగలేదు అని ఎల్లో మీడియాలో మొదలయ్యే కీర్తనలు ఈసారి కూడా మినహాయింపు కాలేదు. మోంథా తుఫాన్ ప్రభావంతో తూర్పు గోదావరి, ఉత్తర గోదావరి జిల్లాలో విపరీత వర్షాలు కురుస్తున్న మీడియా ఫోకస్ మాత్రం తుఫాన్పై కాదు, చంద్రబాబు విషన్పై ఎక్కువగా పడింది. చంద్రబాబు సమర్థమైన చర్యలతో తుఫాను ఎదుర్కొంటున్నారు. హుద్హుద్ సమయంలో చూపిన లీడర్షిప్ ఇప్పుడు మళ్లీ రిపీట్ అవుతోంది. ప్రపంచం మొత్తానికి సలహాలిచ్చే స్థాయికి ఎదిగిన నాయకుడు అంటూ ఏబీఎన్ ఆంధ్రజ్యోతి లాంటి ఎల్లో మీడియా ఛానళ్లు తెగ ఎలివేట్ చేస్తున్నాయి. యాంకర్ వెంకటకృష్ణ అయితే మరో అడుగు ముందుకేసి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తుఫాన్ వచ్చినా చంద్రబాబు సలహాలు తీసుకునేలా ఎదిగారు అని చెప్పడమే కాక ఇదే నాయకత్వం అంటారు అంటూ పొగడ్తల పూలమాల వేసేశారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఈ ఎలివేషన్ల మీద ఘాటైన సెటర్లు పేలుతున్నాయి. ఎల్లో అలర్ట్, ప్రపంచంలో ఎక్కడ తుఫాన్ వచ్చినా బాబుగారినే సలహా అడుగుతారట అంటూ మీమ్స్, జోకులు వెల్లువెత్తుతున్నాయి. కొందరు నెటిజన్లు తుఫాన్ రాకముందే బాబుగారు ఆపేసే టెక్నాలజీ డెవలప్ చేశారు అని పంచులు వేస్తుంటే, ఇంకొందరు బాబుగారికి తుఫాన్ కూడా భయపడుతుంది అంటూ వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. ప్రతిసారి సహజ విపత్తు వచ్చినప్పుడల్లా చంద్రబాబు పేరు చుట్టూ హైప్ క్రియేట్ చేయడం ఇప్పుడు ఒక ఎల్లో మీడియా రొటీన్లా మారిపోయింది. అయితే ప్రజలు మాత్రం ఇప్పుడు ఆ ప్రోపగండాపై నమ్మకం పెట్టుకోకుండా వాస్తవ పరిస్థితులనే గమనిస్తున్నారు. మొత్తానికి ప్రతి తుఫానుకు ముందు వాతావరణ శాఖ హెచ్చరిస్తే తర్వాత ఎల్లో మీడియా మాత్రం బాబు శాఖ కీర్తనలు పాడుతుందనేది ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త సెటైర్గా మారిపోయింది.
అన్నిటికీ మించి ఎన్నో తుఫానుల్లో సమర్థవంతంగా పనిచేసి ఒక రకంగా బయటికి చెప్పకపోయినా ఎక్కడ తుఫాను వచ్చినా చంద్రబాబును సలహాలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడగానే విశాఖపట్నాన్ని వణికించిన తుఫాన్ను కూడా ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. 10 రోజులు అక్కడే మకాం వేసి మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు ఈ మొంథా తుఫాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మధ్యలో కొన్ని తుఫాన్లు వచ్చాయి. మళ్ళీ శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్ర మొత్తాన్ని వణికించిన తుఫాన్లు చూసాం మనం. ఇట్లా చాలా వచ్చినా కూడా ఇది కొంచెం సివియర్గా ఉంటుందని చెప్తున్నారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.